Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే, నా బ్యాక్గ్రౌండ్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో మేమైతే ఎక్కడికి వచ్చేసాం ఏంటి అంటే, ఈరోజు మెరీనా బీచ్కి అయితే వచ్చేసాం అనమాట. సో మెరీనా బీచ్కి ఎందుకు వచ్చాం ఏంటి అనేది ఇవాళ మన వీడియో అనమాట. యాక్చువల్లీ నేను ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడే నాకు హారతి బాగా జరిగిందనమాట. I mean shunting like మా మమ్మీ వద్దు అన్నారు బీచ్కి. సో ఇంత దూరం వచ్చి అసలు తిరగకుండా ఎలా, ఇంట్లో ఎంతసేపు ఉంటాము అన్నట్టు ఇంకా నేను లేదు నేను ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పి ఫైట్ చేశాను అనమాట. సో ఏముంది బీచ్లో, ఎప్పుడు బీచ్ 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 అంటూ ఉంటావు అని చెప్పి ఫుల్ షౌంటింగ్ అనమాట. సో ఇంకా మా పిల్లలు కూడా ఫైవ్ సిక్స్ డేస్ ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆల్మోస్ట్ త్రీ ఫోర్ టైమ్స్ వచ్చారంట బీచ్కి. బట్ నాతో రాలేదు కదా అని చెప్పేసి ఇంకా మళ్ళీ నేను వెళ్ళి మళ్ళీ బీచ్కి వచ్చేసాం అనమాట. సో తిడుతూ ఉన్నారు, పర్లేదులే అని చెప్పి వచ్చేసామన్నమాట. ఎప్పుడు మేము ఎప్పుడు చెన్నైకి వచ్చినా ఖచ్చితంగా అట్లీస్ట్ కాళ్ళైనా తడిపేసి వెళ్ళడం నాకు అలవాటు అనమాట. సో జస్ట్ బీచ్ని అట్లా విజిట్ చేసి వెళ్ళడం, సో తెలియని ఆనందం అనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇంటికి వెళ్ళిన తర్వాత వండింది పెళ్ళి అట్లా ఇట్లా లేదనమాట. సో మా మమ్మీ తీసుకెళ్ళినప్పుడు మా పిల్లలు ఏం అలా చేయలేదంట. ఇక్కడ వచ్చేసి బీచ్ క్లీన్ చేయడానికి ఎవరో ఒక కాలేజ్ వాళ్ళు వచ్చి బీచ్ అంతా క్లీన్ చేస్తున్నారు అనమాట. అందరూ వాడి పడేసిన వేస్టేజెస్, ప్లాస్టిక్ బాటిల్స్, ఇంకా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా గాజు గాజు గ్లాసెస్ ఇలా అంతా పడేస్తున్నారు. ఇంకా వచ్చే వాళ్ళకంతా డిస్టర్బెన్స్గా ఉండకూడదని వాళ్ళు అలా చేస్తారనమాట. సో ఫైనల్లీ మేమైతే ఒక ఫోర్ట్ అయితే కట్టాము. సరే ఇంకా ఫస్ట్ అయితే బీచ్లోకి వెళ్ళిపోదాం కదా అని సో బీచ్ పక్కనే కూర్చున్నాము. సో ఇంకా మా చెల్లెలు అయితే బీచ్లోకి అడుగు కూడా పెట్టనుంది. ఇంకా మేమైతే బీచ్లోకి దిగిపోయాము. దిగిపోయి కాసేపు సరదాగా రీల్స్ చేసుకున్నాము. తర్వాత హ్యాపీగా ఆడుకున్నాము అలలతోటి. అంటే మరీ అంత లోపలికి వెళ్ళలేదు. సో ఈ వీడియో మా మమ్మీ కానీ చూసింది అనుకో, ఎవరన్నా చూపించారంటే ఇంకా అయిపోయినట్టే నేను. సో లోపలికి అయితే వెళ్ళలేదన్నమాట, ఒడ్డునే కూర్చొని ఆడుకున్నాము. మంచిగా అలలు వస్తూ అట్లా మంచిగా ఉంటుంది కదా ఫీలింగ్. మళ్ళీ మళ్ళీ నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను. సో ఎక్కడికైనా ఎప్పుడైనా వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళి ఎంజాయ్ చేసేసేయండి. అదర్వైజ్ ఒకవేళ ఫ్యూచర్లో హెల్త్ ఇష్యూస్ ఏదన్నా వచ్చినా, లేదు మనం వెళ్ళలేని సిచ్యువేషన్ ఉన్నా, అప్పుడు ఫీల్ అవ్వడం కంటే జస్ట్ ఎన్ అసలు ఎంతో అవ్వదు, సింపుల్గా వెళ్ళేసి వచ్చేసేయచ్చు అనమాట. అలాంటిది అరే మనం వెళ్ళలేదు వెళ్ళలేదు అని లైఫ్ లాంగ్ ఫీల్ అవ్వడం కంటే వెళ్ళేసి రావడం బెటర్ అనేది నా ఫీలింగ్ అనమాట. సో నేను ఇంకా ఇక్కడ చాలా ట్రై చేస్తున్నాను నేమ్ రాయాలని. నాకు జనరల్గా ఇంతకుముందు ఎప్పుడు ఈ థాట్ రాలేదనమాట బీచ్లో నేమ్ రాయాలి అని. కానీ ఇప్పుడు ఎందుకు బాగా ఫిక్స్ అయ్యా.
ఆ దట్టు లోపల అలలు వచ్చే ప్లేస్లోనే రాయాలి, అలలు వచ్చి చెరిపేలోపు నేమ్ కంప్లీట్ చేయాలనేది పెట్టుకున్నాను అనమాట. ఫోర్ ఫైవ్ టైమ్స్ ఫెయిల్ అయ్యాను, బట్ సిక్స్త్ టైం వచ్చేసి అలలే కాంప్రమైజ్ అయ్యి కాసేపు రాకుండా అనినాయి అనమాట. సో హ్యాపీగా నా పేరు రాసేసి దానికి ఒక సింబల్ కూడా వేసేసా. సో మన ఈగో సాటిస్ఫై అయిందనమాట. ఇంకా ఫైనలీ మా తమ్ముడు వాళ్ళు ఏదో సమ్ ఆడియో లాంచ్ ఫంక్షన్కి అయితే వెళ్ళినారు. ఇంకా డైరెక్ట్ మార్నింగ్ ఎర్లీ అవర్స్లో ఇంకా బీచ్కి వచ్చేస్తామని చెప్పి కాల్ చేశారనమాట. సో ఇంకా వాళ్ళు ఎప్పుడు వస్తారా అని వెయిటింగ్. సో ఇంకా పిల్లల్ని ఒంటరిగా ఇలా ఎక్కించడం నాకైతే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. సో ఇంకా వాళ్ళు వచ్చిన ఒకవేళ వాళ్ళతో ట్రై చేద్దాం అనుకున్నాం, కానీ వాళ్ళు ఇంకా రాకపోయేసరికి మేము ఆడుకుంటూనే ఉండినాం. వాళ్ళు వచ్చిన తర్వాత కావాలంటే ట్రై చేద్దామని. సో ఇంతకుముందు మా సిస్టర్ వాళ్ళతో వస్తాను నేను, మా అక్క వాళ్ళతోటి. అప్పుడైతే ఖచ్చితంగా ఇవన్నీ ట్రై చేసేదన్నమాట. హార్స్ రైడింగ్, తర్వాత ఏమేమి రైడ్స్ ప్రతి ఒక్క రైడ్ ఎక్స్పీరియన్స్ చేసేదాన్ని. నేను లీన్గా ఉన్నప్పుడు, చాలా సన్నగా ఉండినప్పుడు, ప్లస్ అది కొంచెం చిన్నప్పుడు కదా. సో ఇప్పుడు నేను పెద్దగా అయ్యాను కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పిల్లలందరితో కలిసి పిచ్చుగుళ్ళు కట్టుకుంటున్నాం అనమాట. దట్టు ఒక పాండ్ లాంటిది చేద్దాము అని చెప్పేసి కూర్చొని చేసుకుంటూ ఉండినాము. అది సడన్గా ఒక రాకాసియాలంట మా సంతోష్ చెప్తున్నాడు, పిన్ని రాకాసియాలు వచ్చింది పిన్ని, అందుకే మంది కట్టిందంతా పోయింది అని చెప్పేసి. సో మా చెల్లి వచ్చేసి ఎండలో కూర్చొని ఎండగా ఉంది వెళ్దాం అక్క వెళ్దాం అక్క అని చెప్పేసి అంటుంది. సో మేమైతే కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అని చెప్పి బాగా అప్ టు టెన్ వరకు బీచ్లోనే కూర్చున్నాం అనమాట. ఇంకా టెన్ ఓ క్లాక్ ఇంటికి వెళ్ళి బాగా మంచిగా ఇడ్లీ పూరి చికెన్ చేసి పెట్టినారు వెళ్ళేలోపు. ఇంకా ఇంటికి వెళ్ళి గబగబా ఫ్రెష్ అప్ అయ్యి తినేసి ఇంకా రిటర్న్ జర్నీ కోసం ట్రై చేస్తున్నాము. అంటే బీచ్లో ఆడి ఆడి ఎగిరిపోయాం కదా, అలసిపోయాం కదా. సో ఇంకా అలసిపోయిన దానికి రెస్ట్ తీసుకోవాలి కదా మళ్ళీ, దట్టు నాకు హెల్త్ బాగాలేదు కదా. సో ఇంకా అందుకని చెప్పేసి నా ప్రాబ్లం ఎప్పటి నుంచో నేను అనుకుంటూనే ఉన్నా, మరి నాకు ముందుగా తెలిసిందో ఏమో తెలీదు. సో నాకైతే స్పైనల్ కార్డ్లో డిస్క్స్ పక్కకు వచ్చాయని చెప్పేసి చెప్పారు డాక్టర్స్. సో అందుకే నేను ఎప్పటి నుంచో నాకు ఆల్ ఆఫ్ సడన్ నాకు ఎప్పటి నుంచో ట్రిప్స్కి వెళ్ళాలి, రోమ్ చేయాలి, కొత్త ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయాలి అని ఉండింది. కానీ నేను ఎందుకో ఇన్ని రోజులు చెయ్యలేకపోయా. గత ఫోర్ మంత్స్ ముందు నుంచి నేను కొంచెం అంటే లోకల్లో కాకుండా కొంచెం బయట ప్లేసెస్ కూడా చూడాలి అన్నట్టు, ఇంకా ఎవరు నన్ను తీసుకెళ్లరు. సో ఇంకా అందుకని చెప్పేసి టూర్ ప్యాకేజెస్ ఉంటాయి కదా, సో వాళ్ళతో మాట్లాడుకొని ఇంకా టూర్స్ అండ్ ట్రిప్స్కి అయితే వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. ఎవరితో అంటే వాళ్ళు తీసుకెళ్తారు, వీళ్ళు తీసుకెళ్తారు, హస్బెండ్ తీసుకెళ్తారు, పేరెంట్స్ తీసుకెళ్తారు, ఇలా అంతా వెయిట్ చేసి చేసి ఏజ్ అంతా వేస్ట్ అయిపోయింది. ఫైనలీ ఇప్పుడు నేను నేను ట్రావెల్ చేద్దాము అంటే అన్ని ప్లేసెస్ చూద్దాము అనుకున్న టైంలో నాకు ఇలా జరిగింది. నేను ఆల్మోస్ట్ పాత వీడియోస్లో అంతా కూడా చెప్తున్నాను. సో వెళ్ళేసి వచ్చేసేయండి, మళ్ళీ ఏజ్ అయిపోయిన తర్వాత చూడాలనుకున్నా చూడలేము. సో అప్పుడు డబ్బులు ఉండొచ్చు, టైం ఉండొచ్చు, కాకపోతే మనకు ట్రావెల్ చేయాలన్న ఇంట్రెస్ట్, హెల్త్ సపోర్ట్ ఉండదు అని చెప్పి సేమ్ అలాగే జరిగింది. సో నాకు ఇప్పుడు ట్రావెల్ చేయాలన్న ఇంట్రెస్ట్ చాలా ఉంది, కానీ డాక్టర్ ఎక్కువ పెద్ద జర్నీస్ చేయొద్దన్నారు కాబట్టి ఇంకా ట్రిప్స్ అన్నీ కూడా చాలా తగ్గిపోయాయి అన్నమాట. ఇంకా ఈ చెన్నైకి కూడా బెల్ట్ వేసుకొని వచ్చాం, that doctor visit purpose అని చెప్పేసి వచ్చామన్నమాట. ఇక్కడ ఎవరో స్పెషలిస్ట్ ఉన్నారు చూద్దాము అని చెప్పేసి. సో జర్నీ టైంలో కంపల్సరీ బెల్ట్ పెట్టుకోవాలి అని చెప్పేసి చెప్పారు. మేబీ కొంచెం ఫిజియోథెరపీ ఇంకా ఎక్సర్సైజెస్ ఇలాంటివి చేస్తే నొప్పి బెటర్ అవుతుంది. బట్ ఇది రీబ్యాక్ అవుతుందా లేదా అనేది చూడాలన్నమాట. సో ఎంఆర్ఐ తీస్తే దానిలో కొంచెం బాగా కనిపించాయి. దట్టు నేను చాలా చిన్న చిన్న విషయాలకే ఓవర్ థింక్ చేస్తుంటాను. ఇంకా ఈ ఎంఆర్ఐ స్కాన్ చూసే లోపల నాకు అనిపించేసింది అనమాట, అరే ఇంకా నేనేం చేయలేనేమో అన్నట్టు. సో చిన్న చిన్న పెయిన్స్కి అంతా భయపడుతూ ఉంటా, అలాంటిది ఇంకా స్కాన్ చూసి చాలానే కంగారు పడ్డా. ఫైనల్లీ ఓకే ధైర్యంగా ఉండాలి కదా అని చెప్పి ఇంకా నార్మల్గానే ఉండినాను అనమాట. సో ఫైనల్లీ ఇదనమాట నా బీచ్ డే అండ్ నా ట్రిప్స్ గురించి. సో మేము వచ్చేసరికి టెన్ అయింది. బాగా మంచి సూర్యుడు మిడిల్లోకి వచ్చి బాగా బీచ్నంతా కొంచెం దోసపెనం చేసినట్టు చేసినాడు. ఈ వేడిలో ఇంకా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ మేమైతే బయట వస్తున్నాము. సో ఫైనల్లీ బీచ్ డే అయితే అయిపోయిందనమాట చెన్నైలో. జనరల్గా జనాల ఫీలింగ్స్ ఏంటంటే, ఈ పిల్ల ఓ తిరిగేస్తూ ఉంటుంది, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది అట్లా అని చెప్పేసి టాకింగ్ అనమాట. కాకపోతే I know my limits and with my family permission. Actually నేను ఎక్కడికి వెళ్ళాలన్నా ట్రిప్ వచ్చేసి మా హస్బెండే బుక్ చేస్తారు. సో that నేను సెక్యూర్గా సేఫ్గా వెళ్ళేసి రావడానికి నాకు పాసిబిలిటీ ఉంటుంది కదా. సో మేబీ మా ఇంట్లో వాళ్ళకి లేని ప్రాబ్లం జనాలకు వచ్చినట్టుంది. సో తిరగడం అంటే నేను ఒక ప్లేస్కి వెళ్తే ఆ ఒక్క ప్లేస్ గురించే చూసుకొని రానన్నమాట. ఆ సరౌండింగ్లో చుట్టూ ఉన్నటువంటి ప్లేసెస్ కూడా నేను ఎక్స్ప్లోర్ చేయాలి. వచ్చిన అంటే ఎవ్రీ టైం ఇలాగే వస్తాము అంటే మళ్ళీ సపరేట్గా ఆ ప్లేస్ని చూడడానికి వస్తాము అన్న హోప్ లేదు కాబట్టి వచ్చినప్పుడు అన్నీ చూసుకొని వెళ్దాం అని చెప్పేది నా ఒపీనియన్ అనమాట. సో that నేను మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటాను. అండ్ బీచ్ అంటే మాత్రం నాకు చాలా ఇష్టము. సో మేబీ ఏమన్నా మనసులో మాటలు ఏమన్నా చెప్పుకుంటానేమో బీచ్తో తెలియదు, కానీ బీచ్ అయితే మాత్రం కంపల్సరీ మిస్ చేయకుండా అట్లీస్ట్ ఒక పది నిమిషాలైనా సరే సాటిస్ఫైడ్గా కూర్చొని వెళ్దాము అనేది నా ఫీలింగ్ అనమాట. సో ఇవాళ వీడియో అయితే ఇదే. నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting.